ఎన్టీఆర్ జిల్లా సబ్ కలెక్టర్ కార్యాలయంలో వరదలో మునిగిన వాహనాల బీమా క్లెయిమ్లకు ప్రత్యేక సెల్ ఏర్పాటు చేసింది ఏపీ సర్కార్. వాహనాలు కొట్టుకుపోయిన వారు సైతం ఎంఆర్ఓ ధృవీకరణతో ఇక్కడ క్లెయిమ్ చేసుకోవచ్చని అధికారులు చెబుతున్నారు. ఒరిజినల్ పేపర్లు కొట్టుకుపోయి జిరాక్స్లు ఉంటే వాటి కోసం ఆర్టీఓ ప్రతినిధిని సైతం అందుబాటులో ఉంచారు. వరదల్లో కొట్టుకుపోయిన వాహన ఇన్సూరెన్స్ కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
ప్రాంతాల్లో ఏవైతే వాహనాలు వరద నీటిలో చిక్కుకుని పాడైపోయి ఉన్నాయో వాటికి సంబంధించి ఇన్సూరెన్స్ క్లెయిమ్ల కోసం ప్రత్యేక ఫెసిలిటేషన్ సెంటర్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానికి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే వరుసపెట్టి క్లెయిమ్లు చేసుకునే వాళ్ళందరూ కూడా వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ మనం దీనికి సంబంధించి ఈ ఫెసిలిటేషన్ సెంటర్కి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయనేది కూడా మనతో మాట్లాడడానికి ఐఏఎస్ నివాస్ ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ ఉండే ఫెసిలిటీస్ అంటే ఎన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయి, ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, వచ్చే వాళ్ళకి ఎట్లాంటి ఏమైనా గైడ్లైన్స్ ఎట్లా ఏమైనా ఉన్నాయా?
నమస్కారం. ఇది మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఏవైతే ఈ వరద ప్రభావితం వల్ల డ్యామేజ్ అయినటువంటి వెహికల్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కావాల్సినటువంటి ఇన్సూరెన్స్ క్లెయిమ్ని త్వరితగతిలో అంటే ఒక 10 రోజుల్లో సెటిల్ చేయాలని చెప్పి ఒక ఆదేశం ఇచ్చారు. దాని మేరకు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టేసి మనం 2 చర్యలు తీసుకున్నాం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో. ఒకటి, ప్రజలందరికీ కూడా ఈ క్లెయిమ్ని ఇంటిమేషన్ ఏ రకంగా చేయాలని చెప్పి తెలియపరిచే విధంగా నిన్ననే పేపర్లో మీడియాలో అవన్నీ కూడా ఏ ఏ రూపంలో ఇంటిమేషన్ చేయాలని చెప్పి ఒక విషయంని తెలియజేశాం. రెండవది, ఈరోజు ఇక్కడ ఏమిటంటే ఇక్కడ 15 స్టాల్స్ ఏర్పాటు చేసి 51 ఇన్సూరెన్స్ కంపెనీస్కి సంబంధించినటువంటి అధికారులు ఇక్కడ ఉండి వీళ్ళు నేరుగా ప్రజలు వచ్చిన వాళ్ళకి వాళ్ళ క్లెయిమ్స్ని ఇక్కడే తీసుకుని వాళ్ళకి త్వరితగతిలో వాళ్ళకి క్లెయిమ్ సెటిల్ చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకి ఏమైనా డౌట్లు ఉంటే వాళ్ళకి ఏ రకమైనటువంటి డాక్యుమెంట్స్ తీసుకురావాలి, వాళ్ళకి ఒకవేళ వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ ఒకవేళ మిస్ అయిపోతే ఏ రకంగా వాళ్ళకి మనం సపోర్ట్ ఇవ్వాలా, ఇవన్నీ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇంకేమైనా అధికారుల దగ్గర నుంచి ఏమైనా మనకి సలహాలు సపోర్ట్ కావాలంటే ఈజీగా ఉంటుంది, పబ్లిక్ తోడుగా ఉంటుందని ఇక్కడే పెట్టడం జరిగింది.
సో అది పరిస్థితి. ఇక్కడ చూస్తే కనుక పబ్లిక్కి అవైలబుల్గా ఉండేలా ఫెసిలిటేట్ చేసేలా కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. చూడొచ్చు, వీళ్ళు ఎవరైతే క్లెయిమ్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా వచ్చి ఇక్కడ వాళ్ళ క్లెయిమ్స్కి సంబంధించి ఎంక్వైరీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వీళ్ళైతే వాళ్ళ క్లెయిమ్స్ ఏమున్నాయి, వాళ్ళకి ఏమొచ్చింది, వాళ్ళ క్లెయిమ్ క్లియర్ అయిందా లేదా అనేది తెలుసుకోవడానికి కూడా డైరెక్ట్గా ఫెసిలిటేషన్ సెంటర్స్ ఇక్కడే ఉన్న నేపథ్యంలో సార్ మీది వెహికల్ ఏంటి, ఏం వెహికల్, దేని గురించి ఎంక్వైరీ కోసం వచ్చారు?
నాది ఆల్టో వెహికల్ ఉంది.
ఓకే,
అది ఫ్లడ్లో మునిగిపోవడం వల్ల ఒకసారి ఇన్సూరెన్స్ హెల్ప్ తీసుకుందామని చెప్పి గవర్నమెంట్ కూడా ఇది చేయడం వల్ల ఒకసారి తీసుకుందామని చెప్పి వచ్చాను.
సో యాక్టివ్గా ఉందా ఇన్సూరెన్స్ మీది?
యాక్టివ్ ఇన్సూరెన్స్ నాది.
Active insurance ఉంది.
యాక్టివ్ ఇన్సూరెన్స్ ఒకసారి చెక్ చేయించుకొని ఏమైనా హెల్ప్ తీసుకుందామని చెప్పి వచ్చాను.
ఓకే ఓకే, అంటే ఇది ఇప్పుడు ఈ విషయం మీకు ఎప్పుడు తెలిసింది?
కంటిన్యూస్గా మీడియా ద్వారా మన అన్ని అప్డేట్స్ వస్తున్నాయి. వాట్సాప్ నుంచి ఈవెన్ అన్ని వాట్సాప్ గ్రూప్స్ నుంచి చాలా వరకు అవేర్నెస్ క్రియేట్ అయింది. దానివల్ల వచ్చాము.
So are you happy
అవేర్నెస్ అయితే బాగుంది, నో ఇష్యూ దాంట్లో అయితే కనుక. బై గాడ్స్ గ్రేస్ ఈ వారంటీస్ కూడా ఇన్సూరెన్స్ కూడా యాక్టివ్గా మనకు వస్తే కనుక వెహికల్కి త్వరగా ఈజీ అవుతుంది.
సో అది పరిస్థితి. ఇన్సూరెన్స్ వస్తే కనుక చాలా ఈజీగా ఉంటుందని అంటున్నారు. కెమెరా పర్సన్ రెడ్డితో రామ్, NTV.